చేసుకొని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించుకున్నాం. అదేవిధంగా ఓటేసిన ప్రతి ఒక్కరికి ముప్పై రెండవ డివిజన్లో అందరికీ ధన్యవాదాలు తెలపాలని మన స్థానికంగా ఉన్న నాయకులందరినీ కలుపుకొని మన మహిళా నాయకురాలు అరుణమ్మ తీసుకున్న నిర్ణయం చాలా మంచిది అనేది నా అభిప్రాయం కూడా. అందుకోసమే ఎక్కడెక్కడ స్థానికంగా ఉన్నారో వాళ్ళ ఆ నాయకత్వాన్ని కూడగట్టుకొని ఆయన చేస్తున్న కార్యక్రమానికి మేమందరం పాల్గొన్నాము. అదేవిధంగా ఇంటి ఇంటికి వెళ్ళి ధన్యవాదాలు తెలిపాము. ఏం సమస్యలున్నా అడిగి తెలుసుకున్నాము. ఈ సమస్యలన్నీ శ్రీధరన్న దృష్టికి తీసుకోబోయి పరిష్కారం చేయడానికి మేము సహకరిస్తాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్న కనీసం ఏడు ఎనిమిది రోజుల నుంచి ఈ డివిజన్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
నమస్కారం. ముప్పై నెల్లూరు రూరల్ ముప్పై రెండో డివిజన్లో పరిధిలో గతంలో నిత్యం అందుబాటులో ఉండే ఏకైక ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు హ్యాట్రిక్ విజయాలను చేకూర్చిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలపమని ఆదేశాలు ఇవ్వడంతో ముప్పై రెండో డివిజన్ స్థానిక నాయకురాలు, మహిళా నాయకురాలు అరుణమ్మ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రతి కార్యకర్త వెళ్ళేసి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపి, అంతేకాకుండా స్థానికంగా ఏదైనా చిన్న సమస్యలు కానీ పెద్ద సమస్యలు కానీ ఏదైనా సమస్యలు ఉంటే అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఎమ్మెల్యే గారు చెప్పిన ఆదేశాల మేరకు ఆ సమస్యలను పరిష్కారం చేయడానికి ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్క నాయకులు అందరూ కలిసి ఏకమత్యంగా ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నాం. అంతేకాకుండా నెల్లూరు రూరల్ పరిధిలో నిత్యం అందుబాటులో ఉండే ఎమ్మెల్యేగా పేరు పేరు పొందిన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారు ఇదే కాదు, ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అవరోధించాలని, ఒక మంచి స్థాయిలో ఉండాలని, ఒక ప్ర ప్రజలకు ప్రజల గురించి ఆలోచించే ఒక నాయకుడు ఒక ఉన్నత స్థాయిలో ఉంటే మేము అంద మన అందరం ఒక మంచి ఆధీనంలో ఉంటామని ఆశిస్తూ ఈ కార్యక్రమం చేపట్టిన అరుణమ్మ గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు, నాయకుల నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముప్పై రెండో డివిజన్ అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొమ్మిదో రోజు కావడంతో ఎన్సిసి కాలనీలోని కొన్ని వీధులు పర్యటించడం జరిగింది. దానికి మా తోటి నాయకులందరూ కూడా సహకారం అందించి అందరూ ముందుకొచ్చి ప్రతి కుటుంబాన్ని దర్శించి వాళ్ళకి అన్నని మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించిన దానికి మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కాలువ సమస్యలు కానివ్వండి, వాటర్ సమస్యలు కానివ్వండి, లైట్ సమస్యలు కానివ్వండి, స్థానికంగా ఉన్న నాయకులకి తెలియజేయండి. అది అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్లి అన్నోళ్ళ సహాయ సహకారాలతో మేము పనిచేస్తామనే విధంగా ప్రజలకి చెప్పడం జరిగింది. ప్రతి కుటుంబంలో మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని సంతోషంగా ఆహ్వానించడం కూడా జరిగింది.
దీనికి సాయపడ్డ మా ముప్పై రెండో డివిజన్ నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపటి రోజు పదో రోజు, పది రోజులు దిగ్విజయంగా మేము పూర్తిగా ఈ డివిజన్లో తిరుగుతున్నాము. రేపు కూడా ఇదే విధంగా ఇంత ఉత్సాహంతోనే అందరూ రావాలని, అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే వచ్చిన ప్రతి కా నాయకులకి కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.